స్కూళ్ళు ఆఫీసులు ఏమో కానీ పొద్దున్నే పొద్దున్నే అమ్మలు లంచ్ బాక్సుల కోసం ఉరుకులు పరుగులే. సండే కోసం వాళ్ళు ఎదురు చూస్తారో లేదో కానీ వాళ్ళకంటే ముందు మనమే ఎదురు చూస్తాం. రిలాక్స్ అయిపోయి లేటుగా లేయడానికి, ప్రశాంతంగా వండడానికి. సరే సర్లే, అవి మనకు తప్పదు. కానీ రెండు ఉల్లగడ్డలు, అదే ఆలు ఉంటే పది నిమిషాల్లో ఈ పులావ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. వారంలో ఒక రోజు గడిచిపోతుంది. ఆలుతో ఏం చేసినా బాగానే ఉంటుంది, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సరే అయితే రెసిపీ చూద్దామా? ముందుగా పులావ్ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి రైస్ను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవాళ అయితే మన ఇంట్లో ఉన్న ఇలాంటి ఒక పెద్ద గ్లాస్ రైస్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న రైస్ అనేది బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఏ రైస్ తీసుకున్నా కూడా ఒక ముప్పై నిమిషాలు నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లో కొంచెం బటర్ కానీ లేదా కొంచెం నెయ్యి కానీ వేసుకోవచ్చు. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, లేదా ఇక్కడ మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసిన ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక biryani ఆకు, మూడు లవంగాలు, రెండు యాలకులు, చెక్క చిన్న ముక్క, వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సోంపు. ఇది వేయడం వల్ల రైస్ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేశాక వీటిని మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందులో వేసిన జీలకర్ర సోంపు అనేది ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కారం కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ పచ్చిమిర్చిని కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, చూడ్డానికి ఈ విధంగా వేగితే సరిపోతుంది, మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బిన ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత తొక్క తీసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఆలు ముక్కల్ని మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్దగా ఉండేలా చూసుకోవాలి. రైస్లో ఉడికిన తర్వాత ఆ ముక్కలు అనేవి మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే నాలుగు మీడియం సైజ్ బంగాళాదుంపల్ని కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఏం చేయాలంటే వేసిన ఈ టమోటాలు కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఎక్కువసేపు ఉడికించకుండా మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు అంతే. చూడండి, టమోటాలు ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి మసాలా పొళ్ళు వేసుకోవాలి. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ biryani మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. నేను తీసుకున్న రైస్కి ఈ మసాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఈ మసాలాలు ఆయిల్లో వేగేదాకా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ మసాలా పొళ్ళుతో పాటు ఒక స్పూన్ దాకా కసూరి మేతి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
వేసిన మసాలా పొడులు ఈ కసూరి మేతి ఆయిల్లో వేగేదాకా ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఈ విధంగా పైకి తేలి మంచి స్మెల్ వచ్చేదాకా ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి రైస్ వేసుకోవాలి. నీళ్ళు అనేవి ఏమాత్రము లేకుండా పూర్తిగా వంపేసి వేసుకోవాలి. ఈ రైస్ అనేది ఇక్కడే అయినా వేసుకోవచ్చు, లేదా కొలత ప్రకారం నీళ్ళు వేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిలాడుతుంది. లేదా ఇలా వేయించుకోకపోయినా కూడా రైస్కి సరిపడా నీళ్లు వేసినా కూడా పొడి పొడిలాడుతుంది. ఈ స్టేజ్లో ఈ విధంగా వేయించుకోవడం ఇష్టం లేదు అనుకుంటే రైస్ వేసిన వెంటనే నీళ్లు వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఒక కప్పు రైస్కి అయితే రెండు కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నాను. అదే బాస్మతి రైస్ తీసుకున్నట్టయితే ఒకటికి ఒకటి ముక్కాలు చొప్పున నీళ్లు వేసుకోవాలి, కొంచెం తక్కువగా. ఫైనల్గా కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఆ తర్వాత ఇందులో వేసిన పచ్చిమిర్చి, కారం, ఘాటైన మసాలా ఫ్లేవర్స్ మొత్తం ఈ వాటర్లో కలిసేంత వరకు ఈ వాటర్ అనేది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఎక్కువ కలిపేయకుండా వాటర్ అనేది ఈ విధంగా ఉడికిన తర్వాత ఉప్పు కారం చెక్ చేసి అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో చేసే ఏ rice recipe అయినా సరే విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పదహైదు నిమిషాలు అలాగే వదిలేసామంటే రైస్ అనేది లోపల సెట్ అయ్యి పొడి పొడిలాడుతూ ఉంటుంది. దానికోసమే కొంచెం లేట్గా పది పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేయాలి. అబ్బా, మూత ఓపెన్ చేయగానే కసూరి మేతి, సోంపు ఇలా రకరకాల ఫ్లేవర్స్ వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ స్టేజ్లో ఎక్కువ కలిపేయకుండా పైనున్న మసాలా కిందకి, కిందున్న రైస్ పైకి అలా ఇలా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ రైస్ని పెరుగు పచ్చడి, గోంగూర ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.